బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ malamahanadu ఆధ్వర్యంలో mangalagiri పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ రిలే నిరాహార దీక్షలు నిర్వాహకులు మాల మహానాడు ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది గుర్రం రామారావు మీడియాతో మాట్లాడారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై ఆరు స్కూల్స్ నందు యాభై వేల మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుతున్నారని తెలియజేశారు. ఈ పథకాన్ని గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని మండిపడ్డారు. ఈ రిలే నిరాహార దీక్షలో గుర్రం రామారావు, జి ప్రకాష్, కె కౌశిక్లు కూర్చున్నారు. ఈ రిలే నిరాహార దీక్షలకి పట్టణ అధ్యక్షులు గాలి జాన్, బడుగు బలహీన సామాజిక వర్గాల సంక్షేమ సేవ రాష్ట్ర అధ్యక్షులు కంతేటి యలమందరావు తదితరులు మద్దతు తెలిపారు.
పంపించడం జరుగుతుంది. అంతేకాదు,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అవసరమైన పాస్పోర్ట్ వంటివి దాని వలన సమాజంలో కాకుండా పోలీసు వారి విజ్ఞప్తి, ఎవరైనా గంజాయి మొదలైన మాదక ద్రవ్యాలు సేవించినా, కలిగి ఉన్న సమాజంలో కుటుంబ పరువు దిగజారడమే. మహిళలు ఆడపిల్లల పట్ల అతి కాకుండా వారిపై రౌడీ హక్కుపై జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నా పేరు గుర్రం రామారావు, హైకోర్టు అడ్వకేట్ని, మాల మహానాడు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని.
సమాజంలో కుటుంబ పరువు దిగజారడమే కాకుండా
బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేటటువంటి ఒక స్కీము ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవటానికి గవర్నమెంట్ వాళ్ళు ముప్పై సంవత్సరాల క్రితం అది ఏర్పరిచినటువంటి ఒక పథకం.
పాస్పోర్ట్ వంటివి మహిళలు పట్ల అలా కాకుండా మహిళలు ఆడపిల్లల
దాంట్లో ఏంటి అంటే మెరిట్ బేస్ మీద ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్లో కొన్ని సీట్లని ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఇస్తారు. రెండు వందల యాభై ఆరు స్కూల్స్లో దాదాపు యాభై వేల మంది చదువుకుంటున్నటువంటి ఒక బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేటటువంటి స్కీమ్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణ్యంగా ఒక నియంతగా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేయటం జరిగింది.
పోలీసు వారి
మాలమహానాడు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను హైకోర్టుకి ఒకసారి స్టేటస్ కోకి, ఇంకోసారి రిట్ పిటిషన్ వేసిన తర్వాత గౌరవ హైకోర్టు వారు ఈ యొక్క పథకాన్ని కొనసాగించాలని చెప్పడం జరిగింది.
కేసులు నమోదు
జగన్ గారు హైకోర్టు యొక్క తీర్పును ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా కింద ఇచ్చినటువంటి గౌరవ హైకోర్టు తీర్పును సమర్థిస్తూ ఈ యొక్క స్కీమ్ ని కంటిన్యూ చేయాల్సిందే అని చెప్పడం జరిగింది.
విదేశాలకు వెళ్ళుటకు
నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ
మహిళలు
కార్యదర్శిగా అధ్యక్షుల్ని. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తున్నాను, ఇక్కడ రిలే రిలే నిరాహార దీక్ష చేయడానికి ముఖ్య ఉద్దేశం బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ని అది గత ప్రభుత్వంలో తగ్గించారు, అసలు తీసేశారు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని మళ్ళీ కొనసాగిస్తానని చెప్పారు. వచ్చి రెండు ప్రభుత్వం స్కూళ్ళు తెరిచి రెండు నెలలు అవుతున్నా కూడా దాన్ని ఏంటి ఆ స్కీమ్ని పట్టించుకోవట్లా. నేను ఒకటే అడుగుతున్నాను, విద్య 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 అన్ని చెప్తున్నారు పార్లమెంట్లో, అసెంబ్లీలో, కానీ ఎందుకు వివక్ష చూపిస్తున్నారో మాకైతే అర్థం కావట్లా. ఏ ఎస్సీ ఎస్టీ వాళ్ళ పిల్లలు, మైనార్టీ పిల్లలు వాళ్ళ విద్య చదువులకు వాళ్ళ హక్కుదారులు కాదా? మీరు వెళ్ళి చూడండి, కేరళలో కానీ ఢిల్లీలో కానీ ఆ స్కూళ్ళు ప్రభుత్వ స్కూళ్ళు ఒక కార్పొరేట్ స్కూళ్ళ లాగా తయారు చేశారు. మరి మీరు ఎందుకు వివక్ష చూపిస్తున్నారో?
సంక్షేమ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గుర్రం రామారావు గారు ఒక పని మంచి ప్రణాళికతో గత ప్రభుత్వం ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్లో పేద విద్యార్థులకు ఉచితమైన సీట్లను చదివే వాటన్నిటిని కూడా ఏ విధంగా అయితే తీసేస్తే మాకు నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటమే సరిపోయింది. ఈ రాష్ట్రం మొత్తం మీద మరి గుర్రం రామారావు గారు ఆయనకున్నటువంటి సబ్జెక్టుతో మంచి ఆలోచనతో హైకోర్టులో దీన్ని తీసుకురావడం జరిగింది. గెలిచాడు, తీసుకొచ్చాడు, ప్రజలంతా సంతోషించారు. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా నిర్వీర్యం చేశాడు, ముందు కొనసాగలేదు. ఇప్పుడు.